Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. ఇవాళ రీడింగ్ ఏంటి అంటే మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అనేది అయితే చూద్దాము. ఎలా ఉన్నాయి, మిమ్మల్ని దూరం చేసుకున్నాక మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉందా, ఆ బాధ ఆ పెయిన్ అనేది ఉందా అనేది అయితే చూద్దాం. ఇది ఎవరికైనా ఈ రీడింగ్ వర్తిస్తుందండి. మ్యారేజ్ అయిన వాళ్ళు, మ్యారేజ్ కాని వాళ్ళు, లవర్స్, ఎవరికైనా మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫీలింగ్స్ అనేది మీరు తెలుసుకోవాలి. ప్రజెంట్ ఫీలింగ్స్ ఏమున్నాయి అనేది అయితే ఈ రీడింగ్. ప్లీజ్ వ్యూవర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ ప్రజెంట్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి. మీ కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు కనెక్ట్ అవుతుందో అంత మాత్రమే అనేది తీసుకోండి పాయింట్స్ అనేది. ఒకవేళ మీకు ఈ పాయింట్స్ కనెక్ట్ అవ్వట్లేదు అంటే వదిలేయండి, ఓకేనా? చూసే వ్యూవర్స్ అందరి ఎనర్జీస్ అనేది ఈ రీడింగ్ తీసుకుంటుంది. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ ప్రజెంట్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, ఎలా ఉన్నాయి, వీళ్ళని దూరం చేసుకున్నాక కనీసం వీళ్ళ గురించి ఆలోచన ఉందా, ఏముంది వాళ్ళ మనసులో, వీళ్ళని మిస్ అవుతున్నామన్న ఫీలింగ్ ఉందా, ఒకవేళ వీళ్ళకి దగ్గరుండి కూడా వాళ్ళ మనసులో ఏమైనా ఉండి చెప్పలేకపోతున్నారా ఏంటి? చూసే వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ తెలియచేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తారంటే నేను పెట్టిన ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా అండి? చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. ఇంకా ఏముంది వాళ్ళ మనసులో?
Bottom of the deck the strength. మీరే వాళ్ళ బలం అని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్స్ అయితే చెప్తాను. Number 4, number 10, number 21, number 9, number 7, number 5, number 8, number 15, number 12, number 17, number 2, number 3, number 1, number 11, number 16. Okay, ఈ లెటర్స్ అయితే ఉన్నాయి. మీకు లెటర్స్ కనెక్ట్ అయినా కనెక్ట్ కాకపోయినా ఇక్కడ ఏంటి అంటే మీ రాసులు అనేది కనెక్ట్ అవుతాయి. మీవి కానీ మీ పర్సన్వి కానీ రాసులు అనేది కనెక్ట్ అవుతాయి. ఇక్కడ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి వాళ్ళు ఉన్నారు. వృషభం, కన్యా రాశి, మకర రాశి వాళ్ళు అయితే ఉన్నారు. మిథునం, తుల, కుంభరాశి వాళ్ళు కూడా ఉన్నారు. మేషరాశి, సింహరాశి, ధను రాశి వాళ్ళు కూడా ఉన్నారు. ధనుసు రాశి వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ రాశులు అన్ని రాశులు ఉన్నారు. ఒకవేళ మీ నెంబర్స్ లేకపోయినా కానీ ఇక్కడ రాశులు అనేది కనెక్ట్ అవుతాయి అన్నమాట. ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే bottom of the deck the strength, two of swords, two of wands. ఇక్కడ వీళ్ళు ఎందుకు మిమ్మల్ని మీ రిలేషన్ ఒకవేళ మీరు దగ్గరుండి కూడా వీళ్ళు మీతో సరిగ్గా ఉండట్లేదు అనుకుంటే ఇక్కడ ఏంటి అంటే చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి వాళ్ళు మీ రిలేషన్లో అనేది కరెక్ట్గా లేకుండా ఉన్నారన్నమాట. అంటే మీకు ఒక టైం ఇవ్వకపోవడం, మీతో మాట్లాడలేకపోవడం, మీ గురించి మిమ్మల్ని కొంచెం దూరం పెట్టడము, ముందులాగా ఉండలేకపోవడం, వీళ్ళు ఇలా అయితే చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారంటే ఇక్కడ ఒక మదర్లీ క్యారెక్టర్ అయితే ఉన్నారు. అండ్ సొసైటీ కనిపిస్తుంది ఇక్కడ. సొసైటీ అంటే చుట్టూ ఉన్న పరిస్థితులు, అంటే నన్ను ఏదైనా తప్పుగా అనుకుంటారేమో, నన్ను ఏదైనా జడ్జ్ చేస్తారేమో అనుకునే విధంగా మీ పర్సన్ మీ విషయంలో ఒక స్ట్రక్ పొజిషన్లో ఉంటూ మిమ్మల్ని చూస్ చేసుకోవాలా లేకపోతే అటు ఫ్యామిలీ చెప్పేది వినాలా ఏంటనేది అర్థం కాకుండా ఒక కన్ఫ్యూజింగ్ సిచ్యువేషన్లో మిమ్మల్ని దూరం పెడుతున్నారు, మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్నారు, మీతో మాట్లాడట్లేదు సరిగ్గా. పాస్ట్ ఏమో వీళ్ళేంటి అంటే మీరే తన బలం, ప్రజెంట్ కూడా మీరే తన బలం అని అయితే అనుకుంటున్నారు. ఎందుకు అని అంటే వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, వాళ్ళు ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు, వాళ్ళు ఇబ్బందులు ఫేస్ చేస్తున్నప్పుడు, అనుకోని విధంగా వాళ్ళు కోలుకోలేని విధంగా వాళ్ళు ప్రాబ్లంలో కూరుకుపోయినప్పుడు మీరు వాళ్ళకి హెల్పింగ్ అనేది చేశారన్నమాట. అది ఒక మాట సాయమైనా, లేకపోతే ఒక మనీ సాయమా, లేకపోతే ఇంకేదైనా ఇతరత్ర ఒక హెల్పింగ్ అనేది మీకు చాలా helping nature and calm and peaceful. మీరు ఇక్కడ ఏంటి అంటే వాళ్ళకి అన్ని విధాలుగా ఒక సపోర్ట్, ఒక బలాన్ని అయితే ఇచ్చారు. వాళ్ళ ఒక బాధలో ఉన్నప్పుడు ఆ బాధను అనేది మీరు తీర్చారన్నమాట. సో అది వాళ్ళకి గుర్తుకొస్తుంది. కానీ మిమ్మల్ని దూరం చేసుకున్న విషయం ఏంటి అని అంటే, ఇక్కడ ఒకవేళ ఫ్యామిలీ వల్ల మిమ్మల్ని దూరం పెట్టారా అనుకుంటే, ఇక్కడ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ అయితే ఫ్యామిలీ వల్ల మిమ్మల్ని దూరం పెట్టారా అనుకుంటే మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉంది. ఎందుకు అంటే ఇక్కడ ఫ్యామిలీలో మీ రిలేషన్ వాళ్ళకు తెలిసిపోయింది. సో అందువల్ల ఆ ఫ్యామిలీ నేనుంటే ఉంటాను, మీరు ఇలా చేస్తే నేను వెళ్ళిపోతున్నాను అంటున్నారు. అది వాళ్ళ వైఫ్ అయినా కావచ్చు, లేకపోతే ఇతరత్ర ఎవరైనా కావచ్చు, లేదు అంటే వీళ్ళనే బయట వెళ్ళిపోమంటున్నారు, ఇలా అంటున్నారన్నమాట. మీరు లవర్స్ అయితే ఒకవేళ మీరు మ్యారేజ్ చేసుకోవాలి అనే కమిట్మెంట్ అయింటే వీళ్ళు ఎందుకు దూరం పెడుతున్నారు అన్నట్టే ఫ్యామిలీ గురించి మిమ్మల్ని దూరం పెడుతూ, కానీ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే వీళ్ళకి చాలా ఉంది. కానీ మీరు మాట్లాడుతుంటే కూడా వీళ్ళు ఇగ్నోర్ చేస్తున్నారు, మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టారు, మీ నెంబర్ బ్లాక్ చేశారు, మీ మెసేజ్లకైతే రిప్లై లేదు. కానీ ప్రజెంట్ ఏంటి అంటే వీళ్ళు ఒక కర్మ ఫేస్లో ఉన్నారు. ఒక లవ్ అనేది ఉన్నా కానీ, మీ పట్ల ఫ్యాషన్ అట్రాక్షన్ అనేది ఉన్నా కానీ ఇక్కడ ఏం చెప్పాలో ఏం చేయాలో అర్థం కావట్లేదు. మీరు కాల్ చేసినప్పుడు కానీ, మీరు మాట్లాడాలి అనుకున్నప్పుడు కూడా వీళ్ళు ఏంటి అంటే ఒక స్ట్రక్ పొజిషన్లో అయితే ఉంటున్నారు. మీకు ఏ విషయం చెప్పలేక వాళ్ళు వర్క్ బిజీలో ఉంటున్నాము అని చెప్తున్నారు, లేకపోతే ఇతరత్ర నేను బయట వచ్చాను, నేను చాలా బిజీగా ఉన్నాను, తర్వాత చేస్తాను అని చెప్తున్నారు. కానీ ఏంటి అంటే ఇక్కడ వాళ్ళకి సమాధానం చెప్పుకోలేక, ఇది ఫ్యామిలీకి సమాధానం చెప్పుకోలేక, వాళ్ళకి వాళ్ళు ఈ ఫీలింగ్స్ ఏదైతే ఉందో ఒక బౌండరీ వేసుకొని బాధపడుతున్నారు. కానీ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది. మీరెక్కడ దూరం పెడతారో అనే బాధ అయితే ఉంది. ఆలోచిస్తున్నారు, ఏంటి ఇది, నా పరిస్థితి ఇలా ఉంది అనేది అయితే మీ పర్సన్కి అయితే ఉంది. మీ ముందుకు రావాలని ఉన్నా కానీ అక్కడ పరిస్థితులు ఒక కట్టి పడేసినట్లు బాధపడుతున్నారు. వీళ్ళకి ఆప్షన్స్ ఉన్నా కానీ ఎలాంటి ఆప్షన్స్ స్వీకరించట్లేదు. ఒక చాలా పెయిన్ అనేది వీళ్ళకు ఉందన్నమాట. ఆ పెయిన్ అనేది ఆ పెయిన్ అసలు భరించలేకుండా ఉన్నారు, కామ్గా ఉంటున్నారు. ఒకవేళ వర్క్ చేస్తూ ఉంటే కూడా ఆ వర్క్ బిజీలో కూడా తను ఆ బాధను మర్చిపోవడానికే ఒక వర్క్ మీద ఫోకస్ పెడుతున్నారు కానీ పూర్తిగా పెట్టలేకపోతున్నారు. ఇలా ఉన్నారు. మరికొంతమంది ఎలా ఉంటున్నారు అని అంటే, మీరు మాట్లాడుతుంటే మిమ్మల్ని ఇగ్నోర్ ఎందుకు చేస్తున్నారు అని అంటే, ఇక్కడ వాళ్ళ ఆలోచనలు ఏంటి అంటే, మీ లైఫ్లోకి ఒక మనీ కోసమే వీళ్ళు రావడం అయితే జరిగింది. వాళ్ళ నీడ్స్ కోసం అయితే మీ లైఫ్లోకి అయితే వచ్చారు. సో వాళ్ళ అవసరాలు అయితే తీరిపోయాయి అన్ని విధాలుగా. వాళ్ళ అవసరాలు తీరాక వాళ్ళు ఒక స్టేజ్కి వచ్చాక, వాళ్ళు అన్ని విధాలుగా వాళ్ళ ఒక స్టెబిలిటీ వచ్చాక మీ నుండి మూవ్ ఆన్ అవ్వడం అయితే జరిగింది. సో ఇప్పుడు ఏంటి అంటే, మీరు మాట్లాడాలనుకున్నా కానీ మిమ్మల్ని దూరం పెడుతున్నారు, మీతో మాట్లాడట్లేదు, మీకు టైం ఇవ్వట్లేదు. ఒకవేళ మీరు ఎదురుగా ఉన్నా కానీ, పక్క పక్కనే ఉన్నా కానీ మాట్లాడడానికి ఇష్టం లేదు, ఇష్టపడట్లేదు. ఒకవేళ ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయినా కానీ వీళ్ళ అవసరాల కోసము మిమ్మల్ని వాడుకున్నారు, అవసరాలు తీరాక మిమ్మల్ని దూరం పెట్టడం అయితే జరిగింది. ఇక్కడేమో మీరు చాలా పెయిన్ అయితే ఉంది, మీకు చాలా డిప్రెషన్ ఉంది, చాలా బాధపడుతున్నారు, ఆలోచిస్తున్నారు, ఏంటనేది అర్థం కావట్లేదు, నా పరిస్థితి ఏంటి ఇది. ఇక్కడ కొంతమంది మ్యారేజ్ వరకు వచ్చి కూడా ఆగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ ఫ్యామిలీ గురించి కూడా కొంతమంది మిమ్మల్ని దూరం చేయడం అయితే జరుగుతుంది. వీళ్ళొక బౌండరీ ఎందుకు వేసుకోవాల్సి వచ్చింది అని అంటే, ఇక్కడ కొంతమందికి కట్టిపడేశారన్నమాట. ఇది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా అయి ఉండొచ్చు, ఇది ఫ్యామిలీ అయినా ఏదైనా కావచ్చు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వాళ్ళు ఒక బందీ అయిపోయారన్నమాట. అలా బందీ అయ్యి ఏమీ చెప్పలేక, ఏమీ చేయలేక మీతో ఈ రిలేషన్ ఇది నా వల్ల కాదు అని ఒక డిప్రెషన్లో ఉంటూ, ఒకవేళ మీరు మాట్లాడుతుంటే కూడా మీతో కోపంగా ఉంటున్నారు. ఇంకా ఎలా అంటే వాళ్ళ బాధ ఎవరికీ చెప్పుకోలేరు, చెప్పుకోవాలి అనిపించినా కానీ ఆ మైండ్ పని చేయదు. ఒక వ్యసనాలకు అనేది అలవాటు పడ్డారన్నమాట. ఈ వ్యసనాలు ఏదైనా అవ్వచ్చు. ఈ వ్యసనాలకు అలవాటు పడి మిమ్మల్ని మర్చిపోవడానికి ట్రై చేస్తున్నారు, డిప్రెషన్లో ఉంటున్నారు, మీ మీద వస్తున్న ఫీలింగ్స్ని కూడా అణిచివేసుకుంటున్నారు. ఇంక ఈ రిలేషన్ ఇంతేనా, ఎండ్ అయిపోతుందా అనే ఫీలింగ్ వాళ్ళకుంది మీ పర్సన్కి.
కొంతమంది ఇక్కడ మీ విషయంలో మీ రిలేషన్ వద్దు అని, ఇక ఈ రిలేషన్ మీ విషయం అవతల వాళ్ళకి తెలిసింది. సో ఒకవేళ ఇటు సైడ్ ఫ్యామిలీ అయితే అటు సైడ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇంకెవరైనా అదర్ పర్సన్ అయితే కూడా ఇక్కడ బ్లాక్ మ్యాజిక్ అనేది జరిగింది, మీ పర్సన్ మీకు కాకుండా చేశారు. లేదు ఇటు సైడ్ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ అయినా లేకపోతే అటు సైడ్ ఫ్యామిలీ అయినా ఏదైనా కావచ్చు. ఇక్కడ వీళ్ళు మీ నుండి ఎందుకు ఒక సమాధానం లేదు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది అయింది. ఎందుకు అయింది అంటే ఇక్కడ బ్లాక్ మ్యాజిక్ అనేది జరిగింది, వాళ్ళని కంట్రోల్లో పెట్టుకున్నారు, మీ సైడ్ రాకుండా వాళ్ళని సిచ్యువేషన్స్ ఒక బందీ చేశారు. వాళ్ళని ఇలా బందీ చేయడం వల్ల మీ పర్సన్ మీ దగ్గరికి రాలేకపోతున్నారు, ఇంక ఈ రిలేషన్ ఇంతే ఎండ్ అయిపోయింది అనే సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక్కడ ఒక లేడీ క్యారెక్టర్ అయితే కనిపిస్తుంది అన్నమాట మీ ఇద్దరి మధ్య. అంటే మీ రిలేషన్ ఒక బ్రేకప్ రావడానికి ఇక్కడ ఒక లేడీ క్యారెక్టర్ అయితే ఉన్నారన్నమాట. సో వీళ్ళ అంటే ఆ క్యారెక్టర్ వల్ల ఇది ఎవరైనా కావచ్చు, సిస్టర్ అవ్వచ్చు, మదర్ అవ్వచ్చు, ఫాదర్ అవ్వచ్చు, ఒక కొలీగ్ అవ్వచ్చు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎవరైనా అవ్వచ్చు. సో ఇంకా వాళ్ళకు కనెక్ట్ అయ్యి వాళ్ళకు బందీ అయ్యి మీ రిలేషన్ అనేది ఇది ఫ్యామిలీ అవ్వచ్చు. సో వాళ్ళకు బందీ అయ్యి మీకు ఎలాంటి విషయమో చెప్పుకోలేక, వాళ్ళకి రావాలని ఉన్నా రాలేక ఒక గైడెన్స్ అయితే తీసుకుంటున్నారు. ఈ రిలేషన్ ఎండ్ అయిపోయింది అనేది అయితే వాళ్ళకు అనిపిస్తుంది. ఇంకా ఎండ్ అయిపోయినట్లే, ఒక బ్రేకప్ అయిపోయినట్లేనే ఆలోచనలో ఉన్నారన్నమాట. సో ఆలోచనలో ఉన్నారు కానీ డిప్రెషన్లో ఉంటున్నారు, మీ గురించి పదే పదే ఆలోచిస్తున్నారు. ఆ పెయిన్ అయితే చాలా ఉంది వీళ్ళకి. ఇక్కడ మిమ్మల్ని దూరం చేసుకున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో మ్యారేజ్ కావాలని, అంటే మ్యారేజ్ చేసుకుంటానని మాట ఇచ్చారు. సో ఆ మాట నిలబెట్టుకోలేకపోయారు, మీ నుండి మూవ్ ఆన్ అయ్యారు. ఎందుకు అని అంటే ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీకి మీరు నచ్చకపోయి ఉండొచ్చు, మీరు ఒక స్ట్రాంగ్ పర్సన్ అని, మీరు వాళ్ళకి సెట్ అవ్వరు. అంటే స్ట్రాంగ్ పర్సన్ అంటే ఇక్కడ మీరు ఒక లగ్జరీగా ఉన్నారు, సో వాళ్ళ ఫ్యామిలీకి సూట్ అవ్వరు అనుకునే విధంగా వాళ్ళు మీ నుండి మూవ్ ఆన్ అవ్వడం అయితే జరిగింది. ఫ్యామిలీకి భయపడి మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఒక బౌండరీ అయితే వేసుకున్నారు, ఒక గిరి గీసుకున్నారు, మీతో ఎలాంటి విషయాలు చెప్పలేదన్నమాట. వాళ్ళ ఇంట్లో గొడవలు, మీ విషయం ఎత్తారు అంటే గొడవలు స్టార్ట్ అవుతున్నాయి. సో అలా ఒక బౌండరీ అయితే వేసుకొని మీ పర్సన్ ఏంటి అంటే ఎలాగైనా రిలేషన్ నిలుపుకోవాలి అనేది అయితే ఉంది. ఇక్కడ ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఒక పెద్దల గైడెన్స్ అయితే తీసుకుంటున్నారు. పెద్దలను ఒప్పించి చేసుకోవాలి, మ్యారేజ్ చేసుకోవాలి అనుకునే ఆలోచనలో మీ పర్సన్ ఉన్నారన్నమాట. వీళ్ళు ఎందుకు ఇలా ఉంటున్నారు అంటే మీరు వాళ్ళకి అన్ని విధాలుగా ఒక తోడు అనేది, ఒక భరోసా అనేది ఇచ్చారన్నమాట. పాస్ట్లో వాళ్ళకి ఒక సపోర్ట్ లేకపోయినా ఒక సపోర్ట్గా నిలబడ్డారు. ఇది మనీ విషయంలో అయినా కావచ్చు, మనీ ట్రాన్సాక్షన్స్ అనేది జరిగాయి, లేదు వాళ్ళకు ఒక హెల్పింగ్గా ఒక తోడు అన్ని విధాలుగా మీరు వాళ్ళకు ఒక సపోర్ట్ ఇచ్చారు. వాళ్ళు బాధలో ఉన్నప్పుడు మీరు ఓదార్చారు. సో ఇవన్నీ గుర్తు పెట్టుకొని మీ పర్సన్ ఏంటి అంటే అటు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ ఆ బాధ అనేది, మిమ్మల్ని మిస్ అవుతున్న బాధ అనేది పడుతున్నారన్నమాట. సో మిమ్మల్ని ఏదైతే ఇగ్నోర్ చేశారో ఆ పెయిన్ అనేది అయితే ఉంది. పాస్ట్లో మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అయితే జరిగింది. ఇగ్నోర్ చేశారు కాబట్టి ఆ బాధ అనేది అయితే ఉంది. కానీ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే చాలా ఉంది. సో ఆ పెయిన్ చాలా ఉంది. సో మీ విలువ అనేది తెలుస్తుంది కాబట్టి పాస్ట్లో వాళ్ళు ఏంటి అంటే ఒక కన్ఫ్యూజ్ చేశారు మిమ్మల్ని, మీ రిలేషన్ని ఒక కన్ఫ్యూజ్ చేశారు. సో విషయం చెప్పలేదన్నమాట. ఏ విషయము మీకు చెప్పలేదు. మీరు చాలా పెయిన్ అయితే పడ్డారు. ఈ రిలేషన్ ఏంటి, ఇది నాకు అర్థం కావట్లేదు, ఈ వ్యక్తి ఎందుకు ఇలా ఉంటున్నారు అనేది మీ ఆలోచన. మీరు ఏంటి అంటే ఇంకా 24/7 మీ పర్సన్ గురించి ఆలోచించడము, మీరు హెల్ప్లెస్గా ఫీల్ అవ్వడము, అంటే ఈ రిలేషన్ ఎటు ఒక దారి అనేది దొరకట్లేదు అనేది మీ ఆలోచన. ఒక హెల్ప్లెస్గా మీరు ఫీల్ అయ్యారు. వీళ్ళు చాలా కన్ఫ్యూజ్ చేశారు. ఇటా అటా తేల్చుకోలేక లాస్ట్కి మీకు ఏదో ఒక డెసిషన్ చెప్తాను అని చెప్పి వీళ్ళు మీ నుండి ఫ్యామిలీ కోసమైనా ఏదైనా అదర్ పర్సన్ కోసం మీ నుండి మూవ్ ఆన్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఇప్పుడు ఏంటి అంటే మీ దగ్గరికి రావాలి. సో మీ విలువ అనేది తెలుస్తుంది కాబట్టి మీ స్ట్రెంగ్త్, మీరే వాళ్ళ బలం, మీరే వాళ్ళ బలం, వాళ్ళ బలహీనత రెండు మీరే. సో ఇక్కడ అందుకనే మీ దగ్గరికి రావాలి అనేది అయితే ఉంది. గైడెన్స్ తీసుకుంటున్నారు.
పెద్దల సలహాలైతే.
ఒకవేళ వాళ్ళ పెద్దలు ఒప్పుకోకపోయినా కానీ మీ ముందుకు రావాలి అనుకుంటున్నారు. వీళ్ళు ఎవరైనా ఒక జాబ్ చేస్తూ కూడా మీకు టైం ఇవ్వలేకపోయింటే, అంటే వర్క్ బిజీలో ఉండి కూడా మీకు టైం ఇవ్వలేక వీళ్ళు ఒక పెద్ద పొజిషన్లో ఉన్నారన్నమాట. ఒక హై లెవెల్ హై రేంజ్లో ఉన్నారు వీళ్ళ జాబ్ అనేది. సో చుట్టూ ఉన్న వాళ్ళ గురించి కూడా ఆలోచించిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ మిమ్మల్ని మర్చిపోలేరన్నమాట. మీ క్యారెక్టర్ ఏంటి అంటే మీరు కామ్ అండ్ పీస్ఫుల్, మీరు ఒక ట్రూ. సో మీ వ్యక్తిత్వం అనేది వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఒక మాట సహాయం చేసి ఉండొచ్చు, ఒక ఆఫీస్లో అయినా లేకపోతే తన కొలీగ్, మీ ఇద్దరు కొలీగ్స్ అయితే కూడా ఒక మాట సహాయం చేసి ఉండొచ్చు, ఒక హెల్పింగ్ ఏదైనా చేసి ఉండొచ్చు మీరు. సో అది గుర్తుకుంది వీళ్ళకి. సో అది గుర్తుకుంది, మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి అనేది అయితే ఉంది. కానీ ఆలోచనలో ఉంటున్నారు. చూద్దాం, ఏదో ఒక టైం చూసుకొని మీతో మాట్లాడాలి, మీ ముందుకు రావాలి. ఒకవేళ మ్యారేజ్ కాకపోతే పెద్దలను ఒప్పించి చేసుకోవాలి, ఒక ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి అనేది అయితే వీళ్ళకుంది. వీళ్ళేంటి అంటే విలువలకు గౌరవం ఇచ్చేవాళ్ళు అన్నమాట. మీ పర్సన్ నలుగురు గురించి వీళ్ళు నలుగురికి ఒక సలహాలు సూచనలు ఇస్తారు ఇక్కడ కొంతమంది. సో నేనే ఒక తప్పు చేస్తే నన్ను నలుగురు తప్పు పడతారు కదా, అంటే నా సైడ్ నుంచి ఎలాంటి తప్పు ఉండకూడదు. సో నేను తప్పుడు మనిషిని కాకూడదు అని మీ పర్సన్ ఏంటి అంటే ఆలోచిస్తున్నారు. ఆలోచించి అన్ని విధాలుగా ఒప్పించి మీ దగ్గరికి రావాలనేది అయితే ఉంది. మీరు అనుకున్నట్లుగా మీరే తన బలం అని అయితే అనుకుంటున్నారు. మీరే ముందు ఫాస్ట్ ఎలా ప్రేమ చూపించారో ఆ ప్రేమకైతే వీళ్ళు కనెక్ట్ అవుతారు. అలా కనెక్ట్ అయ్యి ఇక్కడ మీరు హ్యాపీగా ఉండే ఛాన్స్ అయితే ఉంది. ఇది ఇవాళ రీడింగ్ అయితే కరెంట్ ఫీలింగ్స్ మీ పర్సన్వి. ఇవాళ రీడింగ్ని బట్టి రీయూనియన్స్ ఎప్పుడున్నాయి అనేది అయితే చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ యొక్క వీళ్ళ పర్సన్, చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ వీళ్ళతో రీయూనియన్ ఎప్పుడు చేస్తారు? ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ తెలియచేయండి. వాళ్ళకి చూడండి మీ పట్ల ఫ్యాషన్ అట్రాక్షన్ అయితే ఉంది. మీ దగ్గరికి ఫాస్ట్గా రావాలన్నంత బాధ అయితే ఉంది. ఎందుకు వీళ్ళు ఫాస్ట్లో మీకు ఒక టైం ఇవ్వలేదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు, మీకు ఒక ప్రేమను అనేది పంచలేదు. సో ఆ ఫీలింగ్ అయితే ఉందన్నమాట. చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ వీళ్ళతో రీయూనియన్ ఎప్పుడు చేస్తారు? చూస్తున్న వ్యూవర్స్కి మీరిస్తున్న మెసేజ్ వాళ్ళ పర్సన్ దగ్గర నుండి, వాళ్ళ పర్సన్ వీళ్ళతో ఎప్పుడు రీయూనియన్ చేస్తారు? ప్లీజ్ యూనివర్స్ తెలియచేయండి. చూసే వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ తోటి రీయూనియన్ ఎప్పుడు, వాళ్ళ పర్సన్ వీళ్ళతోటి రీయూనియన్ ఎప్పుడు చేస్తారు? Please universe. ఒక 3 కార్డ్స్ అయితే తీస్తాను. టైం రాలేదు, ఇక్కడ టైం రాలేదు, మీ విలువ తెలుస్తుంది. మీరు ఎక్కడ మిస్ అవుతారో అన్న ఫీలింగ్ అయితే ఉంది.
10 నెంబర్ చూపిస్తుంది. ఇది 10 డేస్ అయినా చాలా పాజిటివ్. 10 డేస్ అయినా, 10 వీక్స్ అయినా, 10 మంత్స్ అయినా చూపిస్తుంది. ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ మీ విలువ అనేది వాళ్ళని వాళ్ళు మీ ముందుకు వచ్చేలా చేస్తుంది. ఎందుకు హ్యాపీగా ఉండాలి, మీ దగ్గర ఏదో ఒక హ్యాపీనెస్ అనేది వాళ్ళకు దొరుకుతుంది. సో ఒకవేళ ఇది మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా ఏదైనా కావచ్చు, మీరు ఒంటరిగా ఉన్నారా, ఏదైనా సింగిల్గా ఉన్నారా, ఏదైనా కావచ్చు, వాళ్ళు మీరు చేసిన చూపిన ప్రేమ, ఆ కరుణ, ఆ ఆప్యాయత అనేది ఏదైతే ఉందో వాళ్ళని మీ ముందుకైతే రప్పిస్తుంది అన్నమాట. ఇంకొక నెంబర్ చూపించండి ప్లీజ్ యూనివర్స్. మీకు ఒక న్యాయం అయితే జరగబోతుంది. ఇక్కడ పడితే 11 మంత్స్ పట్టచ్చు, లేదా 11 వీక్స్ పట్టచ్చు, లేదు 11 డేస్ పట్టచ్చు. ఇక్కడ 10 డేస్ 11 డేస్ చూపిస్తుంది, లేదు 10 వీక్స్ 11 వీక్స్ అయితే చూపిస్తుంది, లేదు 10 మంత్స్ 11 మంత్స్ అయితే చూపిస్తుంది. మీ రిలేషన్కి ఒక అర్థం పరమార్థం అయితే ఉంటుంది, ఒక న్యాయం అయితే జరుగుతుంది. మీకు ఒక న్యాయం చెయ్యాలి అనేది అయితే మీ పర్సన్లో ఉంది. పాస్ట్లో ఏదైతే మీకు న్యాయం చేయకుండా మిమ్మల్ని దూరం చేసుకున్నారో మీ రిలేషన్, ఇక మీరు కూడా మాకు అవసరం లేదు అని మీరు కూడా ప్రాక్టికల్గా మారిపోయారు. సో అలాంటి పర్సన్ మళ్ళా మీ ముందుకైతే రావడం జరుగుతుంది. కానీ ఇక్కడ టైం అయితే 10 hours, 10 days, 10 weeks, 10 months, లేదు కొంతమందికి 11 days, 11 weeks, 11 months. ఇక్కడ ఎవరికైనా కోర్టు ద్వారా మీకు ఏదైనా న్యాయం జరగాలి అనేది అయితే ఉంటే ఆ కోర్టు ద్వారా కూడా మీకు ఒక న్యాయం అనేది జరుగుతుంది. ఇక్కడ మీరు ఎదురు చూస్తున్న పర్సన్లో మీ ఇద్దరి మధ్య ఏదైనా ఒక కేసు జరుగుతూ ఉంటే ఆ ఒక కేసు ద్వారా కూడా, అంటే ఒక తీర్పు ద్వారా మీకు ఒక న్యాయం అనేది రాబోతుంది. ఓకేనా అండి? ఇది ఇవాళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అయింది అనేది కూడా నాకు తప్పకుండా షేర్ చేసుకోండి. మీ కామెంట్స్ అయితే తెలియచేయండి. నేను మరో రీడింగ్తో అయితే మీ ముందుకు వస్తాను. ఓకేనా అండి? నేను ఏదో చెప్పబోయి స్టాప్ చేశా. మీ పర్సన్ తిరిగి మీ దగ్గరికి రావాలనే ఆలోచనలో ఉన్నారు. ఓకేనా అండి? ఇది ఇవాళ రీడింగ్ అయితే. మరో రీడింగ్తో నేను మీ ముందుంటాను. బాయ్ అండి.